అధ్యక్ష, మీ ద్వారా ఆనరబుల్ హెచ్ఆర్డి మినిస్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మా తుని నియోజకవర్గం తొండంగి మండలం రావికంపాడు విలేజ్లో అధ్యక్ష, దాదాపు 65 సంవత్సరాల నుండి ఉంది అధ్యక్ష, హై స్కూల్ ఉంది అధ్యక్ష. ఈ హై స్కూల్ని జూనియర్ కాలేజ్గా అప్గ్రేడ్ చేయవలసిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాం అధ్యక్ష. ఇక్కడ ల్యాండ్ అవైలబుల్ చాలా ఉంది అధ్యక్ష. ఈ స్కూల్కి కాంపౌండ్ కూడా చాలా ఎక్కువగా ఉంది అధ్యక్ష. అలాగే బిల్డింగ్ కట్టడానికి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అధ్యక్ష. మీరు జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేస్తే 10 గ్రామాల్లో ఉన్న సుమారు 10,000 నుండి 15,000 మందికి ఉపయోగపడుతుంది అధ్యక్ష. అలాగే డ్రాప్అవుట్స్ కూడా తగ్గుతాయి అధ్యక్ష. ఈ జూనియర్ కాలేజ్ కోసము చుట్టుపక్కల 10 గ్రామాల నుంచి అధ్యక్ష 30 కిలోమీటర్ల వరకు కూడా తుని కానీ కాకినాడ కానీ ట్రావెల్ చేయవలసి వస్తుంది అధ్యక్ష. వీరికి జూనియర్ కాలేజ్ కనుక శాంక్షన్ చేస్తే మనకి స్టూడెంట్స్కి మేలు చేసిన వాళ్ళం అవుతాం అధ్యక్ష. Thank you sir.
మంత్రి గారు.
అధ్యక్ష, గురజాల జగన్ గారు 11/11/2024లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాశారు అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా చిత్తూరు నియోజకవర్గంలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఆయన కోరటం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవంగా జిల్లా విభజన తర్వాత చిత్తూరు, ఇప్పుడున్న చిత్తూరు జిల్లాలో ఒక ప్రభుత్వం పరంగా ఒక ద్రవిడియన్ యూనివర్సిటీ ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక అపోలో యూనివర్సిటీ మాత్రమే ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా ప్రతి జిల్లాలో కనీసం ఒక ప్రైవేట్ కానీ ప్రభుత్వ యూనివర్సిటీ ఉండాలి, ఆ దిశగా మీరు పనిచేయాలని ఆయన చెప్పారు అధ్యక్ష. జగన్ గారు చెప్పినట్లు ద్రవిడియన్ యూనివర్సిటీ అనేది మోర్ లాంగ్వేజ్ స్పెసిఫిక్గా యూనివర్సిటీ, ద్రవిడియన్ భాష గురించి ఏర్పాటు చేసిన యూనివర్సిటీ కనుక వేరే రకంగా యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి చిత్తూరు జిల్లాలో కోరారు. అది తప్పనిసరిగా ఆయన పైన కూడా బాధ్యత ఉంది, నా పైన కూడా బాధ్యత ఉంది. ఇద్దరు కలిసికట్టుగా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేపించే దిశగా పనిచేస్తామని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా Yanamala Divya గారు అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం జూనియర్ వ్యవస్థని అంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలని నిర్వీర్యం చేశారు. హై స్కూల్ ప్లస్ అనే విధానం తీసుకొచ్చి అక్కడ సబ్జెక్ట్ టీచర్స్ లేకుండా చేశారు అధ్యక్ష. దానివల్ల పిల్లలకి అన్యాయం చేసిన వారు అయ్యాం, మార్కులు సరిగా రాలా, పర్ఫార్మెన్స్ లేకుండా పోయింది అధ్యక్ష. కూటమి అంటే ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది మొత్తం ప్రక్షాళన చేశాం, కరికులం ఇంప్రూవ్ చేశాం, జూనియర్ కళాశాలని బలోపేతం చేశాం అధ్యక్ష. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను అధ్యక్ష, సుమారుగా 40% ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చాం అధ్యక్ష అడ్మిషన్స్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల.
We have improved admissions. అక్కడ మేము మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసాం, ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నాం. కంపెటిటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన మెటీరియల్ కూడా ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేము అందిస్తున్నాం అధ్యక్ష. మా లక్ష్యం ఒకటే, ప్రైవేట్ కళాశాలతో ధీటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల మేము తీర్చిదిద్దుతాం. కంటెంట్ తయారు చేసాం, డిజిటల్ కంటెంట్ తయారు చేసాం. పర్ఫార్మెన్స్ ఎవ్రీ వీక్స్ కూడా పరీక్షలకి, పోటీ పరీక్షలకి ప్రిపేర్ చేసే విధంగా ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం. దానికి కావాల్సిన టెక్నాలజీ ఇవాల్యుయేషన్ కూడా చేస్తున్నాం అధ్యక్ష. అది ఒక భాగం. రెండోది, Yanamala Divya గారు కోరినట్టు అధ్యక్ష, కొంచెం నేను వివరాలు తీసుకుంటాం మేడం గారి దగ్గర నుంచి. ఎందుకంటే మండలానికి ఒక జూనియర్ కళాశాల అనేది మేము తీసుకున్న తొలి నిర్ణయం. సో ఆ మండలంలో ఆల్రెడీ జూనియర్ కళాశాల ఉందా లేదో అంటే రెడీగా నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అధ్యక్ష. గౌరవ సభ్యురాల దగ్గర నా ఇన్ఫర్మేషన్ తీసుకొని మండలానికి ఒక జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉంటాం. రాబోయే 2 సంవత్సరాల ఆ ప్రక్రియ పూర్తి చేయాలనే దిశగా మేము అడుగులేస్తాం అధ్యక్ష. Thank you.
Jaganmohan గారి ఆశయం నెరవేరాలని కోరుకుంటున్నాం.
ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష.
Question number 1052.